జంగారెడ్డిగూడెం ఎంపీడీఓ కార్యాలయం వద్ద డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ మాట్లాడుతూ మైసన్నగూడెం గ్రామంలో 13 సర్వే నంబర్ గల 103 ఎకరాల 40 సెంట్లు ప్రభుత్వ చెరువును గత కాలంగా నీటి కట్టు సంఘం పేరుతో లక్షల రూపాయలకు అక్రమంగా వేలంపాట జరిపి నీటి కట్టు సంఘం సభ్యులు సంవత్సరానికి 5 లక్షల రూపాయలు అక్రమంగా దోచుకుంటున్నారని, అక్రమ వేలంపాటను ఆపి చట్టబద్ధంగా ప్రభుత్వ నిబంధనలతో ఫిష్ అండ్ ఇరిగేషన్ పంచాయతీ పరిధిలో చట్టబద్ధంగా వేలంపాట జరిపించి గ్రామస్తులు పాడుకునేందుకు అవకాశం కల్పించాలని జంగారెడ్డిగూడెం ఎంపీడీఓ కేవీ ప్రసాద్ కు గత నెల రోజులుగా ఫిర్యాదు చేయగా ఫిర్యాదును పక్కదోవ పట్టించి నీటి సంఘం వారితో కుమ్మక్కై మైసన్నగూడెం గ్రామ సచివాలయం పరిధిలో చట్టబద్ధంగా వేలంపాట జరిపేందుకు వీలు లేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ భాస్కర్, మండల ఎంపీడీఓ కేవీ ప్రసాద్ చట్టాన్ని అమలు చేయవలసిన అధికారులు చట్టవిరుద్ధంగా నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటని అధికారుల వైఖరిని దుయ్యబట్టారు.
ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలి. చట్టవిరుద్ధంగా వేలంపాటకు అడ్డుకుంటున్నటువంటి ప్రసాద్ గారు ఏ రకంగా నోటీస్ ఇచ్చారన్నది కూడా మీరు తక్షణమే దీన్ని ఎండార్స్మెంట్ ద్వారా, మేము ఇచ్చిన ఫిర్యాదుకి ఎండార్స్మెంట్ ద్వారా ఎంఈఓ ప్రసాద్ గారు మాకు సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మేము ఫిర్యాదు ఇచ్చినప్పుడు గ్రామస్తులు మాకు సంబంధం లేదన్న ప్రసాద్ గారు పంచాయతీకి మీరు పాట జరుపుకోవద్దనే గైడెన్స్ ఏ రకంగా నోటీస్ ఇచ్చారన్నది కూడా ఆయనకే వదిలేస్తా ఉన్నాం. ఏదైతే గ్రామంలో ఏదైతే నీటికట్టు సంఘం పేరుతో దోచుకుంటున్న వారికి ప్రభుత్వ అధికారులు కూడా కొమ్ముగాసి వాళ్ళు ఇచ్చేటువంటి ఆర్థికంగా కానివ్వండి, వస్తువు రూపంగా కానివ్వండి, వీళ్ళ కుమ్మక్కై.